మీ KSnaidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న శాసనమండలి సమావేశాల్లో మంత్రి గారు జగన్మోహన్ రెడ్డి డీబీటీ ద్వారా అమౌంట్ ఇస్తున్నాడు, దానివల్ల ఆడవారు వచ్చేసి గంజాయి వాడికిటారు. మీరు మంత్రియా లేకపోతే ఇంకోటమ్మా, సాటి ఆడవారులే కదా మీరు కూడా. కొంచెం మాటలు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పెద్ద తేడా లేదనిపిస్తుంది. ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు. అవి ఆమె ఏం మాట్లాడింది ఒకసారి చూడండి.
వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి, గంజాయికి మందు పని లేదు అధ్యక్ష, పని లేదు అధ్యక్ష, పని లేక
Please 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 please. మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు,
సభని ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష, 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 ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
మీరు ప్లీజ్ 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 కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
నువ్వు అలాగే మాట్లాడావా? రెడ్ అధ్యక్ష, రెడ్లకు కూడా ద్రోహం చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
నిజంగా.
చెప్పండి త్రిమూర్తులు గారు, చెప్పండి.
మంత్రి గారు మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో డిపిడి ద్వారా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వేసినటువంటి డబ్బులు ప్రతి వాళ్ళు కూడా దుర్మార్గంగా వాటికి అలవాటు పడి, ఆ డబ్బులకి అలవాటు పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి అందరూ కూడా గంజాయికి అలవాటు పడ్డారని చెప్పేసి మాట్లాడేటువంటి విధానాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మంత్రులందరూ కూడా ఆవిడ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
మంత్రి గారు, మీరు మాట్లాడినటువంటి మాటల్లో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినప్పుడు ఆ డబ్బులతో మహిళలు కానీ ఆడ కానీ గంజాయికి అలవాటు పడ్డారనేటటువంటి ఒక మాట అయితే ఏదవుతుందో అది మీరు ఉపసంహరించుకోండి, అది రికార్డుల నుంచి తొలగించండి.